రకరకాల అంశాలకు సంబంధించి ముఖ్యమైన alerts మన ఫోన్కి పొందడానికి హుక్స్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. సో దీంట్లో వచ్చేటప్పటికి మన వెదర్ దగ్గర నుంచి ఎన్నో రకాల అంశాలకు సంబంధించిన alerts కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక టీవీ షోస్కి సంబంధించి, అలాగే ఈవెంట్స్కి సంబంధించి, వెదర్కి సంబంధించి, స్పోర్ట్స్కి సంబంధించి, ఇలాగా న్యూస్కి సంబంధించి, అలాగే రకరకాల వెబ్సైట్స్ ఏదైనా పర్టికులర్ వెబ్సైట్ డౌన్ అయిందా లేదా అన్న దానికి సంబంధించి ఇలాంటి ఎన్నో రకాల ఆప్షన్స్ని మనం alerts రూపంలో కాన్ఫిగర్ చేసుకోవచ్చు. వన్స్ కాన్ఫిగర్ చేశాక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెదర్ అనే దాన్ని కాన్ఫిగర్ చేయడం జరిగింది. సో వెదర్లోకి వెళ్తే కనుక ప్రజెంట్ హైదరాబాద్ వెదర్ అనేది ఎలా ఉంది అన్నది కాన్ఫిగర్ చేయడం జరిగింది. నెక్స్ట్ 1 or 2 days పీరియడ్లో మనకి వెదర్ కండిషన్స్ ఇక్కడ చూపించడంతో పాటు మన మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో ఆటోమేటిక్గా వచ్చేసేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక హుక్స్ అనే అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక సరిపోతుంది.